హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మేము నర్సాపేట వెళ్తామండి ఫ్రీ బస్సులో. ఫ్రీ బస్ పెట్టారు కదా, అందువలన మేము ఇస్కాన్ టెంపుల్ వెళ్తున్నామండి గుడికి. శ్రీశక్తి పేరులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం ఆంధ్రప్రదేశ్ మహిళా మూర్తులకు ఊహలకు అందని ఆనందోత్సవాల్లో ఉన్నారండి. వారికి లభించిన ఉచిత ప్రయాణికుల టికెట్ను సోషల్ మీడియాలో పంపి ఈ పథకం బాగా అమలు తీరు చాలా బాగుందని తెలియజేస్తున్నాము. చంద్రబాబు గారికి thanks అండి, ఈ పథకం అమల్లోకి వచ్చినందుకు. ఆడవారు చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నేనైతే ఆధార్ కార్డు ఇస్తున్నానండి. ఆధార్ కార్డు కూడా చూపించాలండి. ఆధార్ కార్డు లేకపోతే టికెట్ అండి అక్కడ. అందువలన నేనైతే ఆధార్ కార్డు తీసుకున్నాను. ఆధార్ కార్డు లేని వాళ్ళు టికెట్లు తీసుకుంటున్నారు, కానీ చాలా వరకు ఆధార్ కార్డులు తెచ్చుకున్నారండి. తెచ్చుకున్నారు, తీసి చూపిస్తే వాళ్ళు మనకు టికెట్ ఇస్తున్నారండి. ఈ పథకం చాలా బాగుందండి. కానీ కండక్టర్లు కొంతమంది తిట్టుకుంటున్నారండి. ఎందుకంటే మేము ఆధార్ కార్డు మర్చిపోయామంటే, మర్చిపోతే ఎలా అమ్మ, మర్చిపోయిన వాళ్ళు టికెట్లు తీసుకోవాలని అరుస్తున్నారు. కానీ వాళ్ళు కొంచెం శాంతంగా ఉండాలండి. వాళ్ళు కొంచెం ఇప్పుడే కదండి ఈ పథకం పెట్టింది, అర్థం కావద్దండి అందరికీ. కొంచెం ముసలోళ్ళు అయితే మర్చిపోయి వస్తున్నారు. అలా అని నేను ఇద్దరు ముగ్గురిని చూశానండి బస్సులో రిటర్న్ వచ్చే టైంలో. కండక్టర్ గారు భలే అరుస్తున్నారు, కానీ నాకు బాధ అనిపించింది. ఇంకా ఏం చేయలేని పరిస్థితి అని ఆగిపోయాను. ఇంకా మేము ఇంకా కృష్ణుడి గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నామండి. అక్కడ స్టార్టింగ్లో వినాయకుడు ప్లస్ శివుడు ప్లస్ కన్యకా పరమేశ్వరి నందీశ్వరుడు ఉన్నారండి. అక్కడ మూడు గుళ్ళు చిన్న చిన్నవి దానిలో ఉన్న ఉన్నాయండి. కృష్ణుడి గుడికి అయితే వచ్చేసాము. అక్కడ దర్శనం అయిపోగానే ఇక్కడ క్యూ అండి. ఇది క్యూ అయితే చాలా ఉందండి లోపలికి, చాలా పెద్ద క్యూ అండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్లో నుంచి అదిగోండి ఆ కనపడేదంతా క్యూయేనండి. ఇంకా మేము ముందుకు వెళ్తున్నాం కదా, ముందుకు వెళ్ళే కొంది ఇంకా చాలా క్యూ ఉందండి అక్కడ. ఇంకా ఏదైతే అది ముందు నుంచి వెళ్దామంటే పోనివ్వలేదు, ఇంకా అందుకని ఇటు నుంచి వచ్చేస్తున్నాము. ఇక్కడ కృష్ణుడు అండి, మధ్యలో కృష్ణుడు అలా చేయి పెట్టి కాలు మీద కాలు పెట్టి నడుము దగ్గర చేయి పెట్టి అలా ఉందండి అక్కడ కృష్ణుడి బొమ్మ. ఇక్కడైతే అందరు దండం పెట్టుకుంటున్నారండి. మేమైతే క్యూలో వెళ్తూ ఉన్నామండి. క్యూలో వెళ్ళినాక మళ్ళీ లోపలికి వెళ్ళేటప్పటికి అక్కడ పుట్ట ఉందండి. అక్కడ ఆ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. పుట్ట దగ్గర తమలపాకులు అవి పెట్టామండి. ఇక్కడ పుట్ట కూడా ఉందండి. ఈ పుట్టకు కూడా రెండు దారులు ఉన్నాయండి. ఇటువైపు నుంచి ఇళ్ళు ఉన్నాయి, వాటి మధ్యలో కూడా పుట్ట వరకు అయితే దారి ఉందండి. ఇక్కడ పుట్ట మళ్ళీ గుళ్ళోకి వెళ్ళకుండా ఇటు నుంచి వచ్చి పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి వాళ్ళు అన్నీ చేసుకోవడానికి కూడా దారి ఉందండి ఇక్కడ. కాకపోతే ఇటు నుంచి గుడి లోపలికి వెళ్ళొచ్చు, కానీ మళ్ళీ క్యూలోకి అయితే వెళ్ళనివ్వరు. గుళ్ళో కూడా అటు నుంచి క్యూలో వస్తేనే మళ్ళీ పుట్ట దగ్గర పంపిస్తారండి. డైరెక్ట్ పుట్ట కాడికి రావడానికి కూడా లేదు. కాకపోతే అదంతా తిరిగి రావాలి. ఇంకా గుళ్ళోకి అయితే వచ్చేసాం. పుట్ట దగ్గర అయిపోయి గుళ్ళో కూడా చాలా రష్గా ఉందండి.
చాలా రష్గా ఉంది. గుళ్ళో కూడా సాయంత్రానికి బా సాయంత్రం భోజనాలు అవి అంటండి. అక్కడ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారండి. చక్కగా కూర్చొని పాటలు పాడేవాళ్ళు పాటలు. చాలా బాగుందండి గుడి మాత్రము. మేమైతే కృష్ణుని దర్శించుకుంటున్నామండి. దర్శించుకోవడం అయిపోయినాక మళ్ళీ వచ్చేసామండి. ఇంకా వచ్చేసి ఇవన్నీ తిరిగి చూస్తున్నాం చుట్టుపక్కల. అది చూడండి, అటుపక్క క్యూ ఉందండి. చాలా ఇంకా క్యూ ఉంది. మేము ఉన్నప్పుడు కన్నా కూడా ఇంకా చాలా క్యూ ఉందండి. ఇంకా అయితే వచ్చేసాము అక్కడ నుంచి. అది అయిపోయినాక ఇప్పుడు బయటకు వచ్చే దారి అండి ఇది. బయటకు వచ్చే దారిలో కూడా ఇక్కడ కూరగాయలతో డెకరేట్ చేశారండి. అక్కడ కూరగాయలతో డెకరేషన్ చాలా బాగుందండి. పిల్లలు అయితే బుడ్డి బుడ్డి పిల్లలు చాలా మంది బాగున్నారండి అసలు. వీళ్ళైతే కనుక కృష్ణుడు వేషాలు వేసుకొని వచ్చారు. ఇంకా నేనైతే దండం పెట్టుకున్నానండి మళ్ళీ. ఇంకా దండం పెట్టుకుని అయిపోయాక నా వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.